యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా మా యొక్క ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న మరుగుమందును చూశారండి. ఇది లిక్విడ్ వస్తుందండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన పూసే మరుగుమందండి. ఇది పూస్తే కనబడనటువంటి మరుగుమందండి. ఇదిగో చూశారండి, కనబడడం లేదు. ఇది కొంచెం పూసినా చాలు మన చెప్పు చేతల్లో ఉంటారు. మనం చెప్పిందే వేదం అవుతుంది, మనం చెప్పిన మాటే వింటారనమాట. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. నాకు చాలామంది చెప్పారు, గురువుగారు నేను అక్కడ తీసుకుని ఇక్కడ తీసుకుని చాలా మోసపోయినాము, విసిగిపోయి ఉన్నాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తానండి. వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తాను అనమాట. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తల సమస్యలకు కానీ, అత్తమామల సమస్యలకు కానీ, పిల్లల సమస్యలకు కానీ, ప్రేమికుల సమస్యలకు కానీ నేను వశీకరణ పూజ, అఘోర పూజలు చేసి కేవలం ఏడు రోజుల్లో మీ పని అయ్యేటట్లు చేస్తానండి. మా యొక్క ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం.